శ్రీకాంత్ రెండవ తరగతి చదువుతున్నాడు. వాడు అందరినీ గిచ్చుతూ ఏడిపించేవాడు. ఏడుస్తున్న పిల్లలను చూసి ఆనందించేవాడు. వాడి గురించి ఉపాధ్యాయునికి చెప్పారు. ఆయన, శ్రీకాంత్, ఇలారా అని పిలిచాడు. కాస్త భయపడ్డాడు. సార్ దగ్గరకు వెళ్లలేదు. కూర్చున్న చోటనే నిల్చున్నాడు. సార్, తప్పు చేశాను. ఇంకెప్పుడూ అలా చేయను అన్నాడు. సరే, కూర్చో అన్నాడు. ఆ రోజు బడి వదిలేశారు. అందరూ ఇంటికి వెళుతున్నారు. తనపై కంప్లైంట్ చేసిన ప్రసాద్ను ఒరేయ్, ఇలారా అంటూ పిలిచాడు. వచ్చాడు. నామీద సార్కు కంప్లైంట్ ఇస్తావా అని వీపుపై బలంగా కొట్టాడు. ప్రసాద్కు ఏడుపు వచ్చింది. ఎప్పుడైనా ఏదైనా సార్కు నా గురించి చెబితే తంతాను ఫో అని నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళాడు. అది చూసిన ఇతర పిల్లలు భయపడ్డారు. అప్పటినుండి వాడు ఏం చేసినా ఎవరూ సార్కు చెప్పలేదు. బాధపడుతూనే ఉన్నారు. ఇంటికి వాడొక్కడే ముందుగా వెళ్లేవాడు. మిగిలిన వారు నెమ్మదిగా వాడికి దూరంగా కలిసి వెళ్లేవారు. ఒక కుక్క ఒంటరిగా ఉన్న శ్రీకాంత్ వెంటపడింది. ఛై చెయ్యే అంటూ అదిలిస్తున్నాడు. కాని అది అరుస్తూనే ఉంది. దూరంగా వెనక వస్తున్న పిల్లలు చూసి నవ్వుతున్నారు. ప్రసాద్ మాత్రం పక్కనే దొరికిన ఒక కర్ర తీసుకుని కుక్కవైపు పరిగెత్తాడు. కాని అది ఇంతలోనే శ్రీకాంత్ కాలికి కొంచెం గాయం చేసింది. క్రింద పడ్డాడు. ఆ నొప్పి, బాధ ఎక్కువై ఏడవడం మొదలుపెట్టాడు. ప్రసాద్ శ్రీకాంత్ను లేపాడు. వాడు కాస్త ఏడుపు తగ్గింది. కాని బాధపడుతూ ఇంటికి వెళ్ళాడు. అమ్మ, నాన్నలు డాక్టర్కు చూపించారు. వారం రోజులకు కాస్త తగ్గింది. బడికి వచ్చాడు. ఎవరూ మాట్లాడలేదు. శ్రీకాంత్ ఇంతకు ముందులా లేడు. అందరినీ క్షమించమని అడిగాడు. కాని ఎవరూ పలుకలేదు. ఉపాధ్యాయుడు, చూడండి, మన శ్రీకాంత్ తన తప్పును తెలుసుకున్నాడు. మన ప్రసాద్ మంచితనమే ఇందుకు కారణం. ప్రసాద్ను అభినందించండి అన్నాడు. పిల్లలంతా చప్పట్లు కొట్టారు. శ్రీకాంత్ ముఖంలో చిరునవ్వు వచ్చింది. ప్రసాద్ కూడా ఆనందపడ్డాడు. అప్పటినుండి అందరూ కలిసి ఆనందంగా చదువుకున్నారు.